ఈ యొక్క క్రిస్మస్ పండుగలో లేదంటే దేవుని కుమారుడైనటువంటి యేసయ్య ఈ లోకమునకు రావడం అనేటువంటి విషయాలను మనము ధ్యానిస్తూ ఉంటుంటే దానిలో చాలా యొక్క అంశాలు మనకు కనపడుతూ ఉంటాయి. మరి ఈ రోజున క్రీస్తు పుట్టుకలో ఉన్నటువంటి ఒక విషయాన్ని మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. చాలా ముఖ్యమైనటువంటి పాత్ర పరిశుద్ధాత్మ దేవుడు. ప్రార్థన చేసుకుని దేవుని సహాయం అడిగి మరి పరిశుద్ధాత్ముడే ఒక వాక్యమును మన వినికిడిలో మరి చక్కని ఆలోచనలనిచ్చి చక్కని మరి దేవుని యొక్క సంకల్పం, పరిశుద్ధాత్మ యొక్క మరి పని మనం గమనిద్దాం. ప్రార్థన చేసుకుందాం. తండ్రి అయిన దేవ, పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు. ఈ వాక్య ధ్యానములో ప్రభువా నీ సహాయం అడుగుతున్నాం తండ్రి. పరిశుద్ధాత్మదేవ మీరే సహాయము దయచేయమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధాత్మ యొక్క పని లేదంటే పరిశుద్ధాత్మని యొక్క పాత్ర దీనిలో చాలా అద్భుతం. వీళ్ళందరికంటే కూడా, దూతల కంటే కూడా, మరియా యోసేపుల కంటే కూడా, జ్ఞానుల కంటే, గొల్లలందరికంటే కూడా పరిశుద్ధాత్మని యొక్క ప్రభావము చాలా అద్భుతముగా మనం ఇక్కడ చూస్తాం. అయితే అది ఎక్కడి నుండి ఎలా మొదలు పెడదామంటే లూకా సువార్తకు మనం ఒక్కసారి వెళ్దామండి. లూకా సువార్తకు మనం వెళ్దాం. మొదటి అధ్యాయం 31వ నుంచి చదువుకుందాం. ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు.
కుమారుని కని యేసు అని పేరు పెట్టెదవు. ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును.
ఆయన గొప్పవాడై సర్వోన్నతుని కుమారుడు అనబడును.
ప్రభువైన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చెను.
ఆయనకిచ్చును. ఇది ఎవరితో మాట్లాడుతున్నారు?
ఆయన యాకోబు
దేవదూత మరియతో మాట్లాడుతున్నారు.
మరి
అయితే దేవదూతలలో రకాలున్నాయి. నేను చిత్తమైతే ఇది నేను ఎప్పుడన్నా మళ్ళీ చెప్తాను మీకు. ఈ యొక్క అన్నిటికంటే ముఖ్యమైనటువంటి దూత గబ్రియేలు దూత. మరి అది చాలామంది థియాలజియన్స్ చెప్పినటువంటి మాట. ఎందుకనగా ఒక మంచి వార్తను ఒక మనిషిని ధైర్యపరచడానికి మరి తండ్రి అయినటువంటి దేవుడు గబ్రియేలు దేవదూతనే పిలుస్తారట. అయితే చూడండి, మరియతో ఇక్కడ గబ్రియేలు దూత మాట్లాడుచున్నటువంటి మాట.
అయితే ఇది ఎలా జరుగుతుంది, ఇది ఎలాగ జరుగుతుంది, నేను పురుషుని ఎరగని దానినే ఇది ఎలాగూ జరుగును ప్రశ్న వేసింది. చాలామంది మరి చెప్పడం ఏంటంటే యూదులైనటువంటి వారు చాలా తెలివి కలిగినటువంటి వారు, అందరికీ తెలిసిన విషయమే. మరి అందుకనే మరియా ఇది ఎలా జరుగుతుంది, నేను పురుషుని ఎరగని దానినే అని అన్నప్పుడు ఇక్కడ ఆ దూత వచ్చిన సమాధానం మనం ఇక్కడ చూద్దాం. 35 వచనం.
దూత పరిశుద్ధాత్మ నీ మీదకు వచ్చును,
దూత పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును గనక పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అనబడును.
సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, పుట్టబో శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, నీ మీదకి వస్తుంది. ఎలా కన్సీవ్ అవుతావు నువ్వు అని అంటే, ఇంకో విషయం తెలుసా అండి, మరియకు కానీ యోసేపుకు కానీ ఈ విధముగా కన్యకు లోకరక్షకుడు పుడతాడనే విషయం బాగా తెలుసు. తెలీదని అనుకోబాక. యూదులైనటువంటి వారి ధర్మశాస్త్రాన్ని వారి యొక్క పెదాల మీదే ఉంటుందంటండి. ఇంకొక విషయం నేను చెప్పనా, మరి నాకు కొత్తగా ఈ మధ్య తెలిసింది, చిన్నతనము నుండి ఒక సూది రాయను తీసుకుని వాళ్ళు సూది రాయను చేసి ఆ రాయనంటండి తేనెలో ముంచి, అంటే యూదులైనటువంటి స్త్రీలు ఆ రాయను తేనెలో ముంచి వాక్యాలు రాస్తారంట వాళ్ళ నాలుక మీద, బిడల మీద. హల్లెలూయా! ఎంత అద్భుతం అనిపించిందో నాకు. అంటే ఆ నాలుక ఎన్నో వేల నరాలు ఉంటాయి అంటండి. అందుకనే కళ్ళు మూసుకుని ఏం పెట్టావు నోట్లో మనం చెప్పగలుగుతామా లేదా? ఎన్ని వేల టేస్టులు ఉన్నాయండి, ఎన్ని ఎలా తెలుస్తున్నాయి అంటే అంత సెన్సిటివ్గా నాలుక ఉంటుంది గనక ఆ నాలుక మీద ఆ సూది రాయితో తేనెను ముంచి, చిన్నతనం అంటే మరీ మనసు బేబీకి తేనె పెట్టకూడదు, మళ్ళీ అది గుర్తుపెట్టుకోండి. కొంత వయసు వచ్చిన తర్వాత I think 5 సంవత్సరాలు ఏమో, I'm not sure, but కొన్ని సంవత్సరాలు అయిన చిన్నప్పటి నుంచే ఆ యొక్క నాలుక మీద వాళ్లకు ధర్మశాస్త్రాన్ని రాస్తారట. అంతేకాదు, వారు 12వ సంవత్సరం వచ్చేటప్పటికల్లా ఇండివిజువల్గా వాళ్ళు దేవుని యొక్క సేవ చేసేటువంటి పరిస్థితిలోనికి వెళ్ళాలి. సంఘ బాధ్యతలను తీసుకుంటారు 12 సంవత్సరాలకి. అందుకనే కదా యేసు ప్రభులు వారు మందిరంలో ఉంటారు కదండి, తప్పిపోయి ఎక్కడుంటారు? కనుక మరియకు యోసేపుకు వాక్యం గురించి బాగా తెలుసు. కనుకనే ఆ యొక్క పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చు. ఎంత పెద్ద విషయం మరియ ఒప్పుకోగల కారణము కూడా అదే. ఓహో, నన్ను దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడా, నా ద్వారా లోకరక్షకుడు రాబోతూ ఉన్నాడని నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. మనం ఏంటంటే మన మాటలు, మన పిటిషన్లు, మన ప్రార్థనలు దేవుడు చెప్పి ఇది చేయి ప్రభా, నువ్వు చేస్తావా సస్తావా అని అంటూ కూర్చుంటాం మనం.
ఆ మాట అనంగానే అదే పరిస్థితిలో ఉంటుంది. కనుక మనం ఏదన్నా అడుగుతున్నప్పుడు దేవా ఇది నీ చిత్తం అయితే ఇది జరిగించుకో అని మనం ప్రార్థన చేయడం చాలా ఉచితం దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ యొక్క ప్రభావము ఈ విధముగా మరియ దగ్గర కనపడుతూ ఉన్నది. తర్వాత ఇంకెవరి దగ్గర పరిశుద్ధాత్మను మనం చూడగలుగుతాం? ఎలిజబెత్ దగ్గర పరిశుద్ధాత్మ యొక్క కార్యం మనం చూస్తాం. చూద్దామండి ఒక్కసారి లూకా సువార్త మొదటి అధ్యాయం. ఇక్కడ మనము ఈ యొక్క వాక్యము చూస్తూ ఉన్నప్పుడు నీ మాట చొప్పున నాకు జరుగును గాక అని ఒప్పుకున్న తర్వాత మరి అప్పుడు ఆమె యొద్ద నుండి ఆ దూత వెళ్ళినట్లుగా మనం చూస్తాం. ఆ తర్వాత మరియా ఎందుకు వెళ్ళింది ఎలిజబెత్ దగ్గరికి? స్త్రీలు అనేటువంటి వారు మనం నేర్చుకోవాలి. మరియ లేచి యూదా ప్రదేశంలో కొండసీమలోనున్న 105 కిలోమీటర్లు ప్రయాణం చేసిందండి మరియ. 105 కిలోమీటర్లు. మనకి అర కిలోమీటర్లు నడవాలంటే నాకి అక్కడ మనము దేవుని యొక్క విషయములో నూతనమైన శక్తిని మనం పొందుకోవాలి దేవుని బిడ్డలారా. 105 కిలోమీటర్లు ప్రయాణం చేసి ఆ యొక్క ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళి ఏం చేసిందండి? వందనము చేసెను. మనం ఎందుకు చూడంగానే, మీరు నన్ను చూడంగానే నేను మిమ్మల్ని చూడంగానే ఏమంటాను? వందనాలు, ప్రైజ్ లార్డ్, లేకపోతే వందనాలు. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే వాక్యములో నుంచే వచ్చింది ఆ యొక్క విషయం. వందనము చేసెను. వందనము చేసినప్పుడు ఎలిజబెత్ మరి యొక్క వందన వచనం వినగానే ఆమె గర్భములోని శిశువు గంతులేసింది.
గంతులు వేశాను.
ఎంత అద్భుతమైనటువంటి వర్ణన అండి ఇది. ఈ మధ్య కాలంలో, ఈ మధ్య అంటే మేబీ 7 or 8 years కిందట సైంటిస్టులు కనిపెట్టింది ఏంటంటే, గర్భంలో ఉన్నటువంటి శిశువు బయట ఉన్నటువంటి మాటలను వింటాడు, అర్థం చేసుకుంటాడని చెప్పారు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సైంటిస్టులు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, మనం బైబిల్ గ్రంథం చూస్తే చాలు. హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత మగపిల్లాడ ఆడపిల్ల స్కాన్ ఉన్నది కదా, ఇప్పుడు బ్యాన్ చేశారు ఆ స్కాను. అంతకుముందు ఆడపిల్ల పుడుతున్నారా మగపిల్ల పుడుతున్నారా అని చెప్పేవాళ్ళు. కానీ మన బైబిల్ గ్రంథం చూస్తే మగపిల్లవాడు పుడతాడని ఉందా లేదా? ఎంత బాగా చెప్పారండి ప్రభు. హల్లెలూయా. ముందుగానే తెలుసు. అలాంటి స్కానులను కనిపెట్టింది కూడా దేవాది దేవుడే. మనుష్యులకు జ్ఞానమిచ్చి ఈ విధమైనటువంటి ఆ యొక్క వస్తువులను తయారు చేసేటువంటి మరి జ్ఞానము దేవుడు ఇచ్చినట్లుగా మనం ఇక్కడ అర్థం చేసుకునవచ్చు. అయితే చూడండి దేవుని బిడ్డలారా, వందన వచనం వినగానే ఆమె గర్భంలోని శిశువు గంతులు వేసిన అంతటా ఎలిజబెత్, అంతటా ఎలిజబెత్ ఎప్పుడైతే ఆ యొక్క శిశువు ఆ శిశువు గంతులు వేసిందో వెంటనే ఏమైందండి?
ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నిండుకున్నదై
ఇక్కడ ఎలిజబెత్ గర్భములో ఉన్నటువంటి ఆ యోహాను, ఆ యొక్క బిడ్డకు పరిశుద్ధాత్మ తాకిడి వచ్చింది. At the same time Elizabeth కూడా ఆ తాకిడి వచ్చి వెంటనే ఏమంటుందండి? శిశువు గంతులు వేసిన అంతట ఎలిజబెత్
పరిశుద్ధాత్మతో నిండుకొనిదై బిగ్గరగా ఇట్లనెను,
పరిశుద్ధాత్మతో నిండుకొనినదై బిగ్గరగా ఇట్లా నేను.
బిగ్గరగా ఇట్లనెను.
దేవునిలో మనం ఉన్నప్పుడు బిగ్గరగా స్తోత్రాలు చెప్పాలి, బిగ్గరగా పాటలు పాడాలి, బిగ్గరగా చప్పట్లు కొట్టాలి. నేను అందుకే ఎప్పుడు చెప్తాను, డల్గా అస్సలు ఉండకండి అని చెప్పేసేసి. ఆరాధన అనేటువంటిది గొప్ప ధ్వనితో, గొప్ప ఉత్సాహముతో దేవుని నామాన్ని మహిమపరచాలి. పరిశుద్ధాత్మ నిండుకున్నది బిగ్గరగా ఇట్లనను. ఈ ఇట్లనెను అనేటువంటి మాటలు ఎవరు చెప్పారండి? పరిశుద్ధాత్ముడే చెప్పాడు. సొంత మాటల ఎలిజబెత్ కల్పిస్తారు కదా కొంతమంది, సొంత మాటల పరిశుద్ధాత్మ నిండుకొన్నదే. అసలు మామూలుగా పరిశుద్ధాత్మ ఇలా ఉంటున్నప్పుడు అలా వచ్చి అలా కొద్దిగా బయటికి అలా అంటేనే మనుషులలో విపరీతమైన వైబ్రేషన్ వస్తుంది, ఇలా తాకిడి తగిలితేనే. అలాంటిది ఇక్కడ ఎలిజబెత్ నిండుకొన్నదే. నిండడం అంటే అర్థం ఏంటి? ఇంక ఏ ఖాళీ స్థలము లేదు. నిండుకొన్నదే ఏమన్నది? మళ్ళా చెప్తున్నాను, ఈ మాటలు ఎవరన్నారు?
పరిశుద్ధ
పరిశుద్ధాత్ముడు అన్నాడు. చదవండి అమ్మా.
స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును.
స్త్రీలలో నువ్వు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలం ఆశీర్వదింపబడును.
నా ప్రభు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగో ప్రాప్తించెను.
నాకెలాగూ ప్రాప్తించాను. ఇక అద్భుతమైనటువంటి గీతం ఇక్కడండి. ఒక గీతం, ఒక పరవశము చెంది, ఆ ఎలిజబెత్ పరవశము చెంది మాట్లాడుతున్నటువంటి మాట ఇది. స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు. ఇక్కడ మరియా, ఆ కన్యకైనటువంటి మరియా, ఆమెకు వయస్సు ఎంత ఉంటుందంటే 15 సంవత్సరాల వయసు అంటండి. యోసేపుకి 17 to 18 సంవత్సరాలప్పుడు యేసు ప్రభులు వారి యొక్క తండ్రిగా, అంటే ఆ కొంతకాలము తండ్రిగా ఉండడానికి ఆయన యాక్సెప్ట్ చేసినప్పుడు వయసు ఎంత అంటే 17 సంవత్సరాలు. యోసేపు ఎంత ఇదిగా అసలు అద్భుతమైనటువంటి ప్రవర్తన ప్రవర్తించాడండి. చూడండి, మనం ఎన్ని విషయాలు చూసుకుంటున్నామని అంటే నేర్చుకోవాలి, దేవుని పట్ల నేర్చుకోవాలి. ఈ యొక్క యాక్సెప్ట్ చేయడం అనేటువంటిది చావుకి ఒప్పుకున్నట్టే లెక్క. ఎందుకంటే పోయినసారి నేను చెప్తున్నాను, మళ్ళా చెప్తున్నాను, ధర్మశాస్త్ర ప్రకారము వివాహం అవ్వకుండా గర్భం దాల్చడం అనేటువంటిది రాళ్లతో కొట్టబడి చంపాలి అని ధర్మశాస్త్రం చెప్తూ ఉన్నది.
యాక్సెప్ట్ చేయడం అనేటువంటి మామూలు విషయం కాదు. ధర్మశాస్త్రం మరియకు బాగా తెలుసు. అయినప్పటికీ అదంతా పక్కన పెట్టి ఎవరి మాట విన్నది? దేవుని యొక్క మాట విన్నది. ఇక్కడ మరియ యాక్సెప్ట్ చేసినటువంటి ఆ విషయాన్ని మరియలో ఏ విధమైనటువంటి ఆలోచన కానీ, ఎక్కడో ఒక మూలైన ఏంటిదా అనేటువంటి ఆలోచన కానీ లేకుండా ఉండడానికి ఎలిజబెత్ ద్వారా పరిశుద్ధాత్ముడు మాట్లాడుతూ ఉన్నాడు. స్త్రీలలో నీవు ఆ స్త్రీ అని పుట్టినటువంటి ఏ స్త్రీ అందరిలో కూడా ఈ యొక్క మరియ ఆశీర్వదింపబడిన దాని.
ఆశీర్వదింపబడిన దానవు,
ఏముంది ఆశీర్వాదం? ఆశీర్వాదం అంటే ఏంటో అర్థం చేసుకుందాం దేవుని బిడ్డలారా. మనం ఖచ్చితంగా దేవుడు అన్నీ చేస్తాడండి మనల్ని. ఇందక్కడ ఆ వచనములో ప్రభు నాకు ఇచ్చిన ఆలోచన, మనమందరము నిర్భయముగా బ్రతుకుటకు ఆయన వచ్చెను. నిర్భయం అంటే అర్థం ఏంటి? భయం లేకుండా. అందుకే వచ్చాడు ఆయన, అదొక కారణం. సంతోషము, సమాధానము. సంతోషం ఇస్తాడు, సమాధానాన్ని ఇస్తాడు, పరలోకాన్ని ఇస్తాడు. స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు. ఎంత అద్భుతం అండి. ఈ లోకం ఉన్నంత కాలము స్త్రీగా పుట్టినటువంటి ప్రతి స్త్రీని కూడా కలుపుకొని దేవుని బిడ్డలారా చూడండి, ఆమెను ఎంచుకున్నాడు దేవుడు అంతవరకే, ఆమె పాత్ర. ఆ తర్వాత ఏమీ లేదు. కానీ ఇక్కడ చూడండి, ఆ యొక్క మరియ ఒకవేళ ముందు ఆమెలో ఏ విధమైనటువంటి అలజడి కానీ ఆలోచనలు కానీ ఉన్నవేమో అనేటువంటి ఒకవేళ ఉద్దేశముతో పరిశుద్ధాత్ముడు ఎలిజబెత్ ద్వారా ఆమెను బలపరుస్తూ నీ యొక్క భాగ్యం ఎంత గొప్పది అనే విధముగా మాట్లాడుతున్నాడు. స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడినవాడు, నీ గర్భఫలము ఆశీర్వదింపబడును. హల్లెలూయా, హల్లెలూయా. నీ గర్భఫలము ఆశీర్వదింపబడును. సకల ఆశీర్వాదమునకు కారణభూతుడైనటువంటి ఆ పరలోకపు తండ్రి ఈమె గర్భము ద్వారా రానై ఉన్నాడు. హల్లెలూయా. ఆ తర్వాత నా ప్రభువు తల్లి,
నా యొద్దకు వచ్చుట.
అసలు ఈమెకి ఎలా తెలుసండి? ఎలిజబెత్ దగ్గరికి వెళ్ళి మరియా వెళ్ళిందంతే. వెళ్ళంగానే ఈమె ఏం చేసింది? మీరు మా ఇంటికి వచ్చినప్పుడు మేము మీ ఇంటికి వచ్చినాం ఎలా రండి అని ఎలా అంటాం, అలాగే అందంతే. కానీ ఇక్కడ ఎలా తెలిసినది? ఇందాక నేను చెప్పాను, ఎలిజబెత్ కాదు మాట్లాడుతున్నది, పరిశుద్ధాత్మ దేవుడు. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుటకు నాకెలాగు ప్రాప్తించెను? ఎంత అద్భుతమైనటువంటి విషయము నాకెలా ప్రాప్తించింది, ఎంత అద్భుతమైన విషయం.
దేవుని విషయంలో మనం సంతోషపడాలి కానీ ఈ లోక సంబంధమైన వాటి విషయంలో మనం ఎక్కువగా సంతోషపడవలసిన అవసరత లేదు. మార్చుకుందాం, మనం మార్చుకుందాం దేవుని బిడ్డలారా. అంతేగాని దీనిలో సంతోషపడద్దని నేను అంటలా. సంతోషపడండి, దేవుని నామాన్ని స్తుతించండి, దేవుని నామాన్ని ఘనపరచండి, సాక్ష్యం ఇవ్వండి. అంతేగాని మన యొక్క పరిపూర్ణమైన సంతోషము దేవుని విషయములలో ఉండాలి. ఇక్కడ ఎలిజబెత్ కూడా నా ప్రభు యొక్క తల్లి నా యొద్దకు వచ్చుట ఎలాగూ ప్రాప్తించెను. ఇంత అద్భుతము నన్ను దేవుడు ఎందుకు జ్ఞాపకం చేసుకున్నాడు? ఇంత అద్భుతాన్ని నేను ఏ విధముగా చూడగలుగుతాను? నా ప్రభు తల్లి వచ్చింది, మరి ఆ తల్లి గర్భములో నా ప్రభు ఉన్నాడు, నా రక్షకుడు ఉన్నాడు, నా విమోచకుడు ఉన్నాడు, నన్ను రక్షించేవాడు ఉన్నాడు. అది దీని యొక్క అర్థం దేవుని బిడ్డలారా. హల్లెలూయా. ఇదిగో నీ శుభవచనము నా చెవిన పడగానే నా గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసెను.
నా గర్భంలోని శిశువు ఆనందంతో గంతులు వేసెను.
హల్లెలూయా. ఒక స్త్రీ ఒకసారి నాకు ఒక సాక్ష్యం ఇస్తూ ఉందండి. ఆమె పెద్ద సింగర్ కాదు, వాళ్ళ ఆయన అంతకంటే సింగర్ కాదు, ఇటుగాని అటుగాని పెద్ద సింగర్స్ ఏం కాదు. కానీ ఆమె గర్భములో నుంచి వచ్చిన పిల్ల ఎంత అద్భుతముగా దేవుణ్ణి స్తుతిస్తుందంటే చక్కని స్వరం. ఎలా వచ్చిందనంటే, చిన్నప్పుడు గర్భములో ఉన్నప్పుడు నేను పాటలు పాడేదాన్నండి, పాటలు పాడేదాన్ని. ఆ పాటలను విని ఆ పిల్లవాడు నేర్చుకున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. కనుక ఇక్కడ చూడండి, ఇదిగో నీ శుభవచనము నా చెవున పడగానే,
నా గర్భంలోని శిశువు
ఇక్కడ మరియా ఎలిజబెత్ ఇంట్లో ప్రవేశించి నీకు శుభము కలుగును గాక అని ఉంటుంది. లేదంటే దేవుని నామమునకు మహిమ కలుగును గాక అని ఉంటుంది. లేదంటే దేవునికి వందనాలు అని ఉంటుంది, స్తోత్రాలు అని ఉంటుంది. నీ శుభవచనము నా చెవిలో పడగానే
ఆనందంతో గంతులు వేసెను.
నా గర్భములోని శిశువు ఆనందముతో గంతులు వేసెను.
ప్రభు ఆమెకు తెలియజేయించిన మాటలు
ప్రభు ఆమెకు తెలియజేయించిన మాటలు. చూసారండి, ఎలిజబెత్ కాదు ఇక్కడ, మళ్ళీ జ్ఞాపకం చేసుకోండి, ఎలిజబెత్ కాదు మాట్లాడుతున్నది.
సిద్ధించెను గనుక
ఎలిజబెత్ యొక్క స్వరాన్ని తీసుకుని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ చూడండి, ప్రభు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించునుగాక.
సిద్ధించెను గనుక.
ప్రభువు ఆమెకు తెలియజేసిన మాటలు ఎక్కడ తెలియజేశారు? ఈమెకు తెలుసు ఎలిజబెత్కి? మరియా దగ్గరికి దేవదూత వచ్చి చెప్పిందని ఎలిజబెత్కి తెలుసా? తెలీదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడికి తెలుసు. కనుక కన్ఫర్మేషన్గా ఇక్కడ చెప్తూ ఉన్నది, ప్రభువు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
సిద్ధించడం అంటే అర్థం ఏంటంటే పూర్తిగా జరగబడాలి.
జరగబడ్డం అంటలే ఇక్కడ, లేదంటే ఆ జరిగింది అంటలేదు, లేదంటే ఆ కార్యాలు చేయబడ్డాయి అంటలేదు, సిద్ధించునుగాక. దీనిలో చాలా అర్థం ఉంది దేవుని బిడ్డలారా. ప్రభువు ఆమెకు తెలియజేసిన మాటలు సిద్ధించును గనక నమ్మి ఆమె ధన్యురాలెను. అప్పుడు మరియా, చూడండి, ఒక స్త్రీలు, ఒక భక్తి కలిగిన స్త్రీలు, ఒక దేవుని యొక్క ఆత్మశక్తి కలిగినటువంటి స్త్రీలు మాట్లాడుకుంటున్నప్పుడు ఒకరిని పరిశుద్ధాత్మ ఒక ఇన్ఫెక్షస్గా, ఇన్ఫెక్షస్ అంటే అర్థం ఏంటంటే మనలోకి రావడం, వాళ్ళది మనలోకి రావడం, అంటుకోవడం అంటే అది.
ఇట్లనెను,
ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మరియతో మాట్లాడాడు. ఆ మరియ అక్కడికి వచ్చింది. రాగానే ఈమె రియాక్ట్ అయింది పరిశుద్ధాత్మతో మాట్లాడిన తర్వాత అక్కడ మరియ రియాక్ట్ అవుతుంది. ఎలిజబెత్ మాట్లాడిన, ఇప్పుడు వరకు ఎలిజబెత్ మాట్లాడిన మాట ఇప్పుడు మరియ ఏం మాట్లాడుతుంది పరిశుద్ధాత్మ దేవుని యొక్క సంకల్పంతో? నా ప్రాణము ప్రభువుని ఘనపరచును.
ప్రభువుని ఘనపరచుచున్నది.
అసలు పరిస్థితికి వచ్చేసింది ఇక్కడ మరియా. కంప్లీట్ కన్ఫర్మేషన్, లోకరక్షకుడు ఏమి యొద్ద నుండి రాబోతూ ఉన్నాడని. ఆయన తన దాసురాలి దీన స్థితిని కటాక్షించెను, జాలి పడెను, జాలి చూపించెను, వాత్సల్యం చూపించెను.
ఆయన తన దీన స్థితిని కటాక్షించెను.
కటాక్షించెను అంటే అది అర్థం. దానిలో చాలా రకాల మిళితమైనటువంటి మాట కటాక్షం అనేటువంటి మాట. జాలి చూపించెను, ప్రేమ చూపించెను, కనికరం చూపించెను, ఆయన దయ చూపించాను, ఇవన్నీ కూడా కలిపినటువంటి మాట కటాక్ష. తన దీనురాలి స్థితిని కటాక్షించెను, నా ఆత్మ నా రక్షకుడైన దేవుని అందు ఆనందించెను.
నా ఆత్మ నా రక్షకుడైన
ఎంత అద్భుతం అండి ఈ మాట. ఈ ఒక్క మాటను పట్టుకునే గంట ప్రసంగం చేయొచ్చు. ఎంత అద్భుతమో చూడండి. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని అందు ఆనందించెను.
ఆనందించెను.
దేవుని అందు ఆనందించడం అంటే అర్థం ఏంటి? దేవుని నామాన్ని బట్టి ఆనందించారు. మనకు ఆనందం అంటే వేరేగా వచ్చేసింది, అసలు కంప్లీట్గా వచ్చేసింది అది. అది కూడా ఆనందమే కాదంటలేదు, కానీ అసలైన ఆనందం ఏంటంటే దేవుని అందు ఉన్నదండి. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని అందు ఉన్నది ఆనందం. అందుకనే 148వ కీర్తనలో కూడా అంతరిక్షము ఆయన పనిని ప్రచురపరుచుతున్నది. పగటికి పగలు బోధ చేస్తుంది, రాత్రికి రాత్రి జ్ఞానం తెలుస్తుంది. ఆ వాక్యంలో ఉన్న విషయాలన్నీ సృష్టి ఏ విధముగా దేవుని అందు ఆనందిస్తుందో ఉంటుందండి. అది ఒరిజినల్ ఆనందం, ఆయన యందు ఆనందం. ఇప్పుడు ఎందుకు వచ్చింది ఆనందం అంటే లోకములో ఉన్నటువంటి సమస్తమైన మానవాళి యొక్క పాపములను తీయవేయడానికి లోకరక్షకుడు రానై ఉన్నాడు. అది నా ద్వారానే వస్తున్నాడు.
అది దేవుని యందు ఆనందం. అంటే దేవుడు లోకములో ఉన్నటువంటి సమస్తమైన పాపులను చూసి వారిని నరకములోనికి పంపించకుండా ఆయన ఇచ్చేటువంటి రక్షణను గురించి ఆలోచిస్తూ ఆమె ఆనందించింది. ప్రభునందు ఆనందించడం అంటే అది దేవుని బిడ్డలారా. హల్లెలూయా. నా ఆత్మ రక్షకుడైన దేవుని యందు ఆనందించెను, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసిన.
నాకు గొప్ప కార్యములు చేసెను.
సర్వశక్తిమంతుడు ఎవరి గురించి రాయబడింది ఇది? త్రియేక దేవుడు అనేటువంటిది ఉన్నది కదా మనకి. త్రియేక దేవుళ్ళ ముగ్గురు ఎవరు? తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, త్రియేక దేవుడు. దీని గురించి వివరణగా నేను ఎప్పుడన్నా చెప్తాను మీకు. ఇక్కడ సర్వశక్తిమంతుడు ముగ్గురులో ఉన్నటువంటి వారిలో ఉన్న ఎవరిని ఇక్కడ మరియా కొనియాడుతున్నదంటే తండ్రి అనేటువంటి దేవుడిని. హల్లెలూయా, హల్లెలూయా. ఏది కన్ఫర్మేషన్ దానికి? ఈ మాటకు నేను చెప్పిన మాట కన్ఫర్మేషన్ ఏంటి? మళ్ళీ మనం మరియతో మాట్లాడినటువంటి విధానం ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ చూద్దాం. సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. మొదట మనం చదువుకున్నటువంటి మాట, సర్వోన్నతుడు అంటే తండ్రి అయినటువంటి దేవుడు. ఇక్కడ సర్వశక్తిమంతుడు ఎవరిది? తండ్రి అయిన దేవుడు. తండ్రి సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలందురు. ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలందరూ. ఆయన నామము పరిశుద్ధము, ఆయన నామము పరిశుద్ధము.
పరిశుద్ధము,
ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములు ఉండును.
తరతరము.
ఇదంతా కూడా దేవుని బిడ్డలారా ఈ యొక్క ఆత్మశక్తితో, లేదంటే పరిశుద్ధాత్మ ప్రేరేపణతో, లేదంటే పరిశుద్ధాత్మ యొక్క ఇన్ఫ్లుయెన్స్తో, పరిశుద్ధాత్మ తోడ్పాటుతో మరియ మాట్లాడుతున్నటువంటి మాటలు. క్రీస్తు పుట్టుకలో ఉన్నటువంటి పరిశుద్ధాత్మని యొక్క పాత్ర ఎంత ఇంపార్టెన్స్ చూసారండి, ఎంత విలువైందో చూసారా? పరిశుద్ధాత్మ పుట్టుకలో పరిశుద్ధాత్మని యొక్క పాత్ర. ఇది మన ఈ రోజు వాక్యానికి టైటిల్. ఇది ఎంత బాగా మరి ఆ పరిశుద్ధాత్ముడు ఎలిజబెత్ ద్వారా, మరియ ద్వారా ఏ విధముగా మాట్లాడాడు. దీనిలో ఇంకా వివరణ ఇస్తూ ఉండంటే చాలా ఉంటుందండి, వివరణ ఇస్తూ ఉండంటే. కనుక పరిశుద్ధాత్ముని యొక్క పాత్ర ఈ విధముగా ఉండి దేవుని యొక్క సంకల్పం, తండ్రి అయిన దేవుని యొక్క సంకల్పం, సర్వశక్తుని యొక్క సంకల్పం, సర్వోన్నతుడైనటువంటి దేవుని యొక్క సంకల్పము ఏ విధముగా ఈ లోక మానవాళి మనుష్యులని పిలువబడుతున్న ప్రతి ఒక్కరికి కూడా ఇది వర్తిస్తుంది. కానీ అన్ఫార్చునేట్గా కొంతమంది దీన్ని నమ్మకున్నారు, కొంతమంది పెడచెవిని పెట్టేవాళ్ళు ఉన్నారు, కొంతమంది నిర్లక్ష్యం చేసేవాళ్ళు ఉన్నారు, కొంతమంది లైట్ తీసుకునే వాళ్ళు ఉన్నారు. కనుక పరిశుద్ధాత్ముని యొక్క పాత్ర చాలా అద్భుతము క్రీస్తు పుట్టుకలో. త్రియేక దేవుడు అంటే ఏంటంటే ముగ్గురు కానీ ఒకటే, ముగ్గురే కానీ వాళ్ళ యొక్క సంకల్పం ఒక్కటే, వాళ్ళ యొక్క ఆలోచన ఒక్కటే. ఈ లోక మానవాళి మనుష్యులందరూ ఆయన ద్వారా పుట్టిన ప్రతి ఒక్కరికి, అది స్త్రీయే కానీ పురుషుడే కానీ, వాళ్ళందరి ఎడల దేవునికి ఉన్నటువంటి ఆలోచన, సంకల్పం ఇదంతా కూడా ఒక్కటే. అదేమనగా సదాకాలము ఆయనతో పాటు మనము ఆయన యొద్ద జీవించుటే. అలా జీవించడానికి దేవుడు సంకల్పించినటువంటి ఒక మార్గము యేసయ్య. అందుకే ఆయన ఈ లోకానికి వచ్చాడు. అందుకే ఆయన ఈ లోకమునకు శిశువుగా వచ్చి దాసుని రూపమును ధరించి తన్ను తాను రిక్తునిగా చేసుకుని మన కొరకు మార్గము సరళము చేసి మన కొరకు స్థలం ఏర్పాటు చేశాడు. హల్లెలూయా. అందుకనే నేనే సత్యము, మార్గము, జీవమునై ఉన్నాను. నేనే సత్యం అంటే ఏంటంటే నేను చెప్పే మాటలు సత్యం. అంతేకాదు, నేనే మార్గం, నేనే మీ అందరికీ జీవం ఇచ్చేవాడను. హల్లెలూయా. ఏ జీవం అంటే చనిపోయిన తర్వాత కూడా బ్రతుకుట అనేటువంటి జీవాన్ని ఇచ్చాడు. హల్లెలూయా. ఎంత గొప్ప ప్రణాళిక. అందుకనే వాక్యం ఏమని చెప్తుందంటే, యెహోవా దేవుడు కాగల జనులు ధన్యులు. ఆ ధన్యత మనకిచ్చాడు. మనమందరము నిర్భయముగా బ్రతుకుటకు ఆయన వచ్చాడు. సంతోషం, సమాధానం, పరలోకము మనకు అనుగ్రహించాడు. అందుకే ఆయన ఈ లోకానికి వచ్చాడు. కనుక ఈ యొక్క క్రీస్తు పుట్టుకలో ఉన్న పరిశుద్ధాత్మని యొక్క ప్రేరేపణ, లేదంటే పరిశుద్ధాత్మని యొక్క పాత్ర చాలా అద్భుతం. మరి ఈ యొక్క వాక్యములను మనం విన్నాం, దాని ప్రకారం మనం నడుచుకుందాం. అనేక మందికి క్రీస్తు సువార్త యొక్క సుగంధాన్ని తెలియజేద్దాం. అటువంటి కృపా దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్, ఆమేన్.
వర దివ్య తేజుడా, ఈ నేటి సుదినంబునా ఈ భువికే తెంచిన నీకే మా స్తోత్రంబులు. వర దివ్య తేజుడా, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, అధిక శక్తి సంపన్నుడా. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, అధిక శక్తి సంపన్నుడా, ప్రేమమయుడా, ఆ ప్రేమచే ఈ భూమికి ఏ తెంచితివి, పాపులను రక్షింపగా నీ ప్రాణ త్యాగము చేసి రక్షించి నీ రాజ్యముకై ప్రజలముగా చేసితివి. వరదివ్య తేజుడా. మనమందరము నిర్భయముగా బ్రతుకుటకు ఆయన వచన్. మనమందరము నిర్భయముగా బ్రతుకుటకు ఆయన వచన్. సమాధానం, సంతోషము, రక్షణయు పరలోకము మనకు స్థిరము చేసెన్. ఎంతో ఆనందము, ఎంతో పరవశము. హల్లెలూయా, ఆమేన్. పరదివ్య తేజుడా, ఈ నేటి సుదినంబునా ఈ భువికే తెంచిన నీకే మా స్తోత్రంబులు. వరదివ్య తేజుడా.